డిగ్రీ, ఇంజనీరింగ్, పీజీ పూర్తి చేసి కూడా ఉద్యోగాలు లేకుండా నిరాశగా ఉన్నారా? బ్యాంకు ఉద్యోగాలైతే బాగుంటాయి, కానీ పోటీ పరీక్షల శిక్షణా సంస్థల్లో ఫీజు మీకు భారంగా అనిపిస్తుందా? అయితే ఆలస్యం ఎందుకు? మన వెనిగండ్ల ప్రక్కనే ఉన్న కౌండిన్యపురంలోని కౌండిన్య ఐఏఎస్ అకాడమీలో హైదరాబాద్ నుండి అత్యున్నతమైన ఫ్యాకల్టీతో ఆర్థిక భారం మోయలేని వారికి సేవాభావంతో లాభాపేక్ష లేకుండా కేవలం మంచి ఫ్యాకల్టీతో అతి తక్కువ ఫీజుతో నిర్వహించబడుతున్న మన ఐఏఎస్ అకాడమీలో చేరండి, చేర్పించండి, ఉద్యోగం సాధించండి. వివరాలకు Doctor E V Narayana, retired principal, TJPS college, Guntur, founder and chairman cum managing trustee, Guntur, Andhra Pradesh. Cell number 9966112933.
SHOAPtv YouTube channel ప్రేక్షకులకు స్వాగతం. ప్రకృతిని రక్షించుకుందాం, పర్యావరణాన్ని కాపాడుకుందాం అనే అంశంలో భాగంగా ఇవాళ మనతో పాటు మన చుట్టూ, మన ఇళ్లలో, మన వీధుల్లో, మన గ్రామాల్లో, మన పట్టణాల్లో సంచరిస్తున్నటువంటి కుక్కల గురించి మనం నాలుగు మాటలు చెప్పుకుందాం. వీధి కుక్కలు, street dogs అంటాం. వీటినే ఊర కుక్కలు అంటారు. ఊర కుక్కలు అంటే ఏమిటి? ఊరి కుక్కలు అంటే ఊర్లో ఉండేటువంటి కుక్కలు అని చెప్పుకోవచ్చు. వీధి కుక్కలు అనొచ్చు వీటిని, లేకపోతే బజారు కుక్కలు అనొచ్చు, ఏదైనా కావచ్చు. వీటికి ఆహారం ఎక్కడి నుంచి వస్తుంది? ఆహారం కోసం బజార్లు బజార్లు తిరుగుతూ ఉంటాయి. ఎక్కడ ఆహారం దొరికితే అక్కడ తింటూ ఉంటాయి. అంతవరకు పర్వాలేదు. అయితే ఎటొచ్చి ఈ వీధి కుక్కలు మనుషుల్ని పట్టి పీకటం, చిన్నపిల్లల మీద దాడి చేయటం ఈ మధ్యకాలంలో ఎక్కువైందని చెప్పి చెప్పుకోవచ్చు. ఈ ఎక్కువైనటువంటి విషయం నేరుగా ఢిల్లీలో ఉన్న సుప్రీంకోర్టు తలుపు తట్టింది. ఈ సమస్య ఇది చాలా బాధాకరం. ఒక బజారులో ఉండేటువంటి కుక్క, వీధి కుక్క విషయం సుప్రీంకోర్టు దాకా వెళ్ళింది అని అంటే మనం మన పరిస్థితి, మన వీధి కుక్కల పరిస్థితి ఎంత దారుణంగా ఉందో ఆలోచించుకోవచ్చు. ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి, అధికారులు ఏం చేస్తున్నారు అనేది ఇక్కడ ప్రజలు వైపు నుంచి వస్తున్నటువంటి ప్రశ్నలు.
ఇటీవల సుప్రీంకోర్టు కూడా ఒక ఉత్తర్వులు ఇచ్చింది. వీధి కుక్కలు సంచరించకూడదు, వాటికి వ్యాక్సినేషన్ చేయండి, వాటిని ఒక చోట భద్రపరచండి, కుటుంబ నియంత్రణ చేయండి, వాటి సంతతిని పెరగకుండా చూడండి అని అధికారులకి ఉత్తర్వులు ఇచ్చింది. ఆ తర్వాత కేవలం 8 వారాల్లో, 2 నెలల్లో వాటి సంగతి చూడండి, దేశం మొత్తం ఈ విధంగా ఇబ్బంది పెడుతున్నాయి, వాటి యొక్క సంతతి పెరిగిపోతూ ఉంది అని చెప్పి. ఆ తర్వాత మరలా వీధి కుక్కలకి జంతు ప్రేమికులు కొంతమంది బిస్కెట్లు, ఆహారం, అన్నం ఇవన్నీ పెట్టడం ఎక్కువైంది ఈ మధ్య. దానివల్ల ఏమైంది, వాటికి పుష్కలంగా ఆహారం దొరుకుతోంది, సంతానోత్పత్తి జరుగుతోంది, వాటి సంతతి విపరీతంగా పెరిగిపోతుంది. స్లమ్ ఏరియాస్లో కనుక చూసినట్లయితే, మరి ముఖ్యంగా పట్టణాల్లో అన్ని చోట్ల ఉండవు ఇవి. ఎక్కడైతే స్లమ్ ఏరియాస్ ఉంటాయో అక్కడ రాత్రిపూట 9, 9:30 దాటిన తర్వాత ఆ వీధి కూడళ్లలో 10 నుంచి 20, 25 కుక్కలు ఒకచోట గుమిగూడతాయి. ఆ నడి రోడ్డు మీద అన్నీ ఒకచోట పడుకొని ఉంటాయి. లేట్ అవర్స్లో ఒక వ్యాపారస్తుడు, ఒక ఎంప్లాయ్ అయితే సరైన సమయానికి ఇంటికి వస్తాడు. వ్యాపారస్తుడు షాపు మూసేసి బండి మీదో సైకిల్ మీదనో వస్తున్నప్పుడు అతని వెంటబడతాయి. మొత్తం ఆ 20, 25 కుక్కలు అతని వెంటబడతాయి. చాలా ఇబ్బంది అవుతుంది. ఇవాళ మనం మీడియాలో చూసినట్లయితే 3 ఏళ్ళు 4 ఏళ్ల పిల్లల్ని పట్టి కరిచినటువంటి, పట్టి పీకేసినటువంటి, వెంటబడినటువంటి పెద్దవాళ్లను సైతం కరుస్తున్నటువంటి సందర్భాలు మనం చూసాం. సీనియర్ సిటిజన్స్ ఉదయం పూట, సాయంత్రం పూట వాకింగ్కి వెళ్తారు. వెళ్ళేటప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే చేతిలో ఒక కర్ర తీసుకొని వెళ్తుంటారు. అదెందుకు, ఏదో ఉండాలి చేతిలో, ఒట్టి చేతులు ఎందుకని. ఈ కుక్కలు ఏం చేస్తాయంటే ఆ కర్రను చూసినప్పుడు, ఇదే ఇక్కడ సమస్య, ఆ కర్ర తీసుకొని వస్తున్నాడు మనల్ని కొడతాడేమో అనుకుంటాయి ఇవి. దాంతో అతను వెంటబడతాయి. 65 ఏళ్ళు 70 ఏళ్ళు వయసు ఉన్నటువంటి ఆ సీనియర్ సిటిజన్ వెంట ఈ కుక్క పడినప్పుడు అతని పరిస్థితి ఏమిటి? పైగా వాళ్ళు కొంచెం డార్క్ కలర్స్, ఒక టీ షర్టో ఒక షర్టో ఒక జీన్ ప్యాంటో వేసుకొని తిరుగుతూ ఉంటారు వాకింగ్. ఆ కలర్స్ వల్ల కూడా ఈ వీధి కుక్కలు కొంచెం అగ్రివేట్ అవుతాయి. వాళ్ళు ధరించినటువంటి వస్త్రాలు, చేతిలో ఉన్నటువంటి ఒక స్టిక్, అది కర్ర కూడా కాదు, అది ఒక షోలాగా అందం కోసం ఏదో అలా పెట్టుకుంటారు చేతిలో ఆ నడిచేటప్పుడు. దానివల్ల కుక్కలు మనుషుల మీద దాడి చేయడానికి అవకాశం ఉంది అని చెప్పి డాక్టర్లు చెప్తున్నారు. అయితే కుక్కలు 14 ఏళ్ల వరకు దాని లైఫ్ ఉంటుంది. ఈ లోపల పరిస్థితి ప్రతికూలిస్తే ఎప్పుడైనా చనిపోవచ్చు. మ్యాక్సిమం 13, 14 ఏళ్ల వరకు కుక్క బ్రతుకుతుంది. తర్వాత ఇది 6 నుంచి 10 వరకు పిల్లల్ని పెడుతుంది.
పోనీ 5 నుంచి 10 అనుకోండి, పోనీ ఒక అరడజన పిల్లలు అనుకుందాం. ఒక కుక్క 6 పిల్లల్ని పెట్టినప్పుడు సంవత్సరానికి 2 సార్లు పిల్లల్ని పెడుతుంది కుక్క. అంటే ఒక కుక్క సంవత్సరానికి 12 పిల్లల్ని తయారు చేసింది అనుకుందాం. అట్లా 10 కుక్కలు. అందుకనే ఈ కుక్కల్ని వ్యాక్సినేషన్ చేయించండి, అలాగే కుటుంబ నియంత్రణ చేయించండి అని కోర్టు అంటుంది. ఇప్పుడు 100 కుక్కలు ఉన్నాయి ఒక గ్రామంలో, వాటికి ఫ్యామిలీ ప్లానింగ్ చేయించామనుకుందాం. 100 నుంచి మరలా ఇంకొక 100 తయారవ్వకుండా ఉంటాయి. కానీ ఈ 100 కుక్కలు మనుషుల మీద ఎగబడితే అది ఇక్కడ సమస్య. సంతతి అయితే పెరగదు. ఉన్న కుక్కలు 14 ఏళ్ళు బతుకుతాయని చెప్తున్నాం. ఈ 14 ఏళ్ళు ఇవి మనుషుల మీద దాడి చేస్తే, చిన్నపిల్లల మీద దాడి చేస్తే ఏంటి పరిస్థితి? అందుకనే కుక్క ఫుడ్ చైన్లో చాలా ప్రధాన పాత్ర పోషిస్తుంది. ఇప్పుడు మనం పెంపుడు కుక్క అంటున్నాం, కుక్క కూడా పెంపుడు జంతువు అని అంటున్నాం మనం. కానీ దానివల్ల ఉపయోగం ఏమిటి అంటే కుక్క వల్ల ఉపయోగం ఏమీ లేదు, జీరో. కోడిని పెంచాం, గుడ్లు ఇస్తుంది. గుడ్లు పెట్టడం అయిపోయిన తర్వాత దాన్ని కోసామనుకోండి, చికెన్ అవుతుంది, మటన్ ఆహారం. అలాగే గేదెని తీసుకోండి, గేదెను కూడా పెంచుతున్నాం, గేదె పాలు ఇస్తుంది. సరే, దాని టైం అయిపోయిన తర్వాత చనిపోయింది అనుకుందాం. చనిపోతే ఆ చర్మం చెప్పులు కుట్టడానికి పనికి వస్తుంది. కుక్క దేనికి పనికి వస్తుంది? దేనికి పనికిరాని పెంపుడు జంతువు ఒక కుక్క మాత్రమే. కానీ దానికి మాత్రం మనం భయంకరమైనటువంటి సేవలు చేస్తూ, ఆహారం పెడుతూ, ప్రేమిస్తూ ఎన్నో చేస్తున్నాం. ఇది కరెక్ట్ కాదు అని చెప్పి ఈ మధ్య అనేక సంఘటనలు మీడియాలో భయంకరంగా మనం చూస్తున్నాం. ఒక సెలబ్రిటీ కరిస్తే చనిపోయాడని, ఒక కబడ్డీ ప్లేయర్ ర్యాబిస్ వచ్చి హాస్పిటల్లో చావు బతుకులతో ఉందని, 3 ఏళ్ల 4 ఏళ్ల పిల్లని రాజస్థాన్లో మరో చోట పట్టి పీకుతోందని, అలాగే ఒక చంటి పిల్లని మదరు ఎత్తుకుని పోతే ఆ పిల్లోడి మీద ఎగబడిందని, ఇవన్నీ కూడా మనం చూసి గమనిస్తూ వాటిని ఏ విధంగా సంతతిని డెవలప్ కాకుండా చూసుకోవాలి అనేది మనం ఆలోచించాలి. కుక్క కరిచినప్పుడు ఒక ర్యాబీస్ వస్తుంది. అయితే మనం పాత రోజుల్లో కుక్క కరిచినప్పుడు ఏం చేసేవాళ్ళు అంటే బొడ్డు చుట్టూ 14 ఇంజక్షన్లు చేసేవాళ్ళు, 14 డోసెస్. ఇప్పుడు అది తగ్గింది. ఇప్పుడు కనుక కరిచినట్లయితే 4 ఇంజక్షన్లు మాత్రమే చేసుకోవాలి. ఆ 4 ఎప్పుడు అని అంటే కరిచిన రోజు ఒకటి, తర్వాత 4వ రోజు రెండో డోసు, 7వ రోజు మూడో డోసు, 10వ రోజు నాలుగో డోసు. కుక్క కరిచాక.
పోస్ట్ వ్యాక్సినేషన్ అంటాం దీన్ని. అలాగే ప్రీ వ్యాక్సినేషన్ ఉంది. ఇదెందుకు? కుక్క కరవకుండానే ఎందుకు చేయించుకోవాలి? చూడండి, ఇది చమత్కారంగా కుక్క కరవకుండా ఎందుకు అంటే వెటర్నరీ హాస్పిటల్స్లో, అలాగే వెటర్నరీ కాలేజెస్, బీవీఎస్సీ చదివేటువంటి విద్యార్థులు ఉన్నటువంటి కాలేజీ, అక్కడ విద్యార్థులు, అక్కడ వాళ్ళకి పాఠాలు బోధించేటువంటి ప్రొఫెసర్సు, డాక్టర్సు, వెటర్నరీ హాస్పిటల్లో ఉన్నటువంటి వైద్యులు, వైద్య సిబ్బంది అందరూ కూడా ఎందుకైనా మంచిది ప్రీ వ్యాక్సినేషన్ చేయించుకుంటే మంచిది అనేటువంటి పద్ధతిలో వాళ్ళు 3 డోసులు వేసుకోవాలి. కరిచిన తర్వాత అయితే 4 డోసులు, వీళ్ళైతే 3 డోసులు వేసుకుని కనుక ఉన్నట్టయితే స్టూడెంట్స్తో సహా, స్టూడెంట్సు, ప్రొఫెసర్సు, లెక్చరర్సు, డాక్టర్స్ వేసుకున్నట్లయితే ప్రివెన్షన్. ఒకవేళ అంటే కుక్కలకి వైద్యం చేస్తుంటారు కాబట్టి ఇప్పుడు బీవీఎస్సీ చదివేటువంటి కుర్రాళ్ళకి 4th year నుంచి కుక్కల్ని డైరెక్ట్గా వాళ్ళకి కుక్కల్ని చూపించి కుక్కలను వాళ్ళు టచ్ చేసే విధంగా వాళ్ళకి చదువు చెప్పేటువంటి పద్ధతి ఉంది. మరి కాబట్టి వాళ్ళకి ఆ 4th ఇయర్లో ఉన్నటువంటి స్టూడెంట్స్కి ప్రీ వ్యాక్సినేషన్ చేయాలి. స్టూడెంట్స్ మొత్తానికి చేసినట్టయితే పొరపాటున గీరినా లేకపోతే పన్ను గుచ్చుకున్నా ఎందుకైనా మంచిది అని చెప్పి వాళ్ళు 3 డోసులు కనుక వేసుకున్నట్లయితే వాళ్ళు సేవ్ అవుతారు. కరిచిన తర్వాత 4 డోసులు వేసుకోవాలి. కుక్క కరిచిన తర్వాత ర్యాబిస్ ఉన్నటువంటి కుక్క 10 రోజుల్లో చనిపోతుంది. మరి ఇప్పుడు చూడండి, కుక్క కరుస్తుంది గ్రామాలలో, సరైన సమయానికి ఇంజక్షన్ చేయకపోయినట్టయితే అది మరలా ఇబ్బంది అవుతుంది వాళ్ళకి. చూడండి, ఒక కొద్ది రోజుల తర్వాత ఒక పేషెంట్ని కుక్క కరిచిందని చెప్పి ఏదో కుక్క ఏదో అరుపు లక్షణాలు, ర్యాబిస్ లక్షణాలు వచ్చినాయని చెప్పి హాస్పిటల్కి తీసుకెళ్తే, గతంలో ఎప్పుడైనా ఈ పిల్లాడిని కుక్క కరిచిందా అని అడుగుతాడు డాక్టర్. అంటే ఏమిటి ఇక్కడ, అప్పుడైతే కరవలేదు, బట్ ఆ లక్షణాలు వచ్చినాయి వీడికి, అప్పుడు తీసుకెళ్తాం హాస్పిటల్కి. అప్పుడు డాక్టర్ అడుగుతాడు మనల్ని, అంటే ఎప్పుడో 7-8 సంవత్సరాల క్రితం ఒకసారి కరిచిందండి కుక్క అని చెప్తాం మనం. అంటే అర్థం ఏమిటి, ఎప్పుడో కరిచిన కుక్క ఇప్పుడు మరలా వీడికి ఈ లక్షణాలు రావటం ఏమిటి అంటే ఇక్కడ ఒక సమస్య ఉన్నది. కరిచినప్పుడు 4 డోసులు సరైన సమయానికి వేయించకపోయినట్టయితే, ఇందాక కరిచిన తర్వాత ఏం చెప్పాము, 0 అంటే కరిచిన రోజు ఒక డోసు, నాలుగో రోజు రెండోది, మూడో రోజు ఏడో రోజు మూడో డోసు, నాలుగో డోసు 10వ రోజు వేసుకోవాలి.
ఈ వేసుకునేటువంటి విధానంలో ఒకరోజు అటు ఇటు అయినా, లేట్ అయినా, తేడా వచ్చినా ఈ వ్యాక్సిన్ పనిచేయదు. టెంపరీగా అయితే వాడికి తగ్గినట్టు ఉంటుంది. ఈ వ్యాక్సిన్ పనిచేయక, ఇన్ టైంలో డోసు పడకపోవటం వల్ల పని చేయక వీడికి ఒక 5-6 సంవత్సరాల తర్వాత మరలా ఆ లక్షణాలు వస్తాయి. ఇది ఇక్కడ ప్రధానమైన సమస్య. కుక్క కరిచినప్పుడు తప్పనిసరిగా అదే రోజు 4, 7, 10 ఈ రోజుల్లో 4 డోసులు కనుక వేయించినట్లయితే భవిష్యత్తులో పెద్ద అయిన తర్వాత కూడా ఆ పిల్లోడికి ఎటువంటి సమస్య రాదు అని చెప్పి డాక్టర్లు చెప్తున్నారు, వెటర్నరీ డాక్టర్స్ చెప్తున్నారు. అయితే వీధి కుక్కల సమస్య ఇదే. ఇప్పుడు సుప్రీంకోర్టు తాజాగా మరలా ఏమిచ్చింది? వాటికి ఆహారం పెట్టొద్దు, రోడ్డు మీద పెట్టిన కొద్దీ అవి పెరిగిపోతూ ఉన్నాయి బ్రహ్మాండంగా. 10 గంటలు రాత్రిపూట అయిందంటే భయంకరంగా మనుషుల మీద ఎగబడుతున్నాయి, పీకేస్తున్నాయి, కరిచేస్తున్నాయి, నిద్ర లేకుండా చేస్తున్నాయి. ఒక్కోసారి మనం నిద్రపోతూ ఉంటాం, అవి ఎందుకు ఒకటి అరుస్తుంది, ఒకటి అరవంగానే మిగతా 20 కుక్కలు మొదలవుతాయి, అవి కూడా అరుస్తాయి. ఎందుకు అరిచినాయో తెలియదు, ఒకటే గోల, నిద్ర లేకుండా చేస్తాయి. కాబట్టి వీధి కుక్కలు ఉండటానికి వీల్లేదు. వాటిని ఒక ప్రదేశంలో ఉంచండి, వాటినన్నింటినీ కలెక్ట్ చేసి వాటన్నింటినీ తీసుకుపోయి లారీల్లో ఒక చోట ఉంచండి, వాటికి ఆహారం వగేరా అక్కడ ఇవ్వండి. ఈ విధంగా విచ్చలవిడిగా ప్రతి రోడ్డులో, ప్రతి కూడల్లో ఈ విధంగా సంతానాన్ని పెంచుకుంటూ ఉన్నటువంటి ఆ కుక్కలకి మీరేమో ఆహారాలు పెడుతూ, బిస్కెట్లు ఇవన్నీ పెడుతూ ఇలా చేస్తూ ఉంటే అవి రాత్రిపూట మనుషులకి అలాగే పశువులను కూడా పట్టి పీగుతున్నాయి. మరి చిన్నపిల్లలు, అమాయకమైన పిల్లలు, మనం తెలియదు. చిన్నపిల్లలు వెళ్ళే విషయాన్ని మనం ప్రతి ఒక్కళ్ళు అనుక్షణం మనం చూడలేం, ఎప్పుడు పట్టుకుంటాయో తెలియదు. ఈ విధంగా మనం వీధి కుక్కల్ని, ఊర కుక్కల్ని మనం నియంత్రించగలిగితే వాటి నుంచి మనం బయటపడగలుగుతాం. వాటిని మనం ఎక్కడ ఉంచాలో, వాటిని ఏ విధంగా చూసుకోవాలో అది మనం ప్లానింగ్ చేసుకోవాలి. చూడండి ఎంత దారుణం. ఈ యొక్క చిన్న విషయం, వీధి కుక్కల విషయం సుప్రీంకోర్టు దాకా వెళ్ళింది అని అంటే ఎంత భయంకరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయో ఈ దేశంలో మనం గమనించవచ్చు. ఇంతమంది మేధావులు ఉన్నారు, ఇన్ని ప్రభుత్వాలు ఉన్నాయి, ఇంత నెట్వర్క్ ఉంది, అధికారులు ఉన్నారు, అయినా రాత్రిపూట పిల్లల్ని కుక్కలు పట్టి పీగుతుంటే మనం ఏమీ చేయలేనటువంటి అసక్తత ఏర్పడింది సమాజంలో. వాళ్ళ చాలా దారుణంగా ఉంటుంది. ఒక మన మీడియాలో కనుక పిల్లల్ని హింస పెడుతున్నటువంటి సంఘటనలు చూస్తే హృదయ విదారకమైనటువంటి సంఘటనలు మనం చూస్తున్నాం. వాటి వల్ల ఉపయోగం ఏమి లేకపోయినా వాటిని మనం పెంచి పోషిస్తున్నాం. ఇది ఇక్కడ అసలు విషయం. వాటి వల్ల మనకు ఉపయోగం లేదు, లేకపోయినా సరే వాటి మీద ప్రేమ ఉండొచ్చు, ఉండొద్దని అంటలేదు. జంతువుల్ని ప్రేమించాలి, బాగుంది. కానీ అవి మనకు హాని చేస్తున్నాయి, దాన్ని ఏ విధంగా అవి మన మీద అటాక్ చేస్తున్నాయి, దాన్ని ఏ విధంగా నిరోధించుకోవాలి అనేది కూడా మనం ఆలోచించాలి. అటాక్ లేకుండా ఏం చేయాలి, ఆ సంతతి పెరగకుండా ఏం చేయాలి. కాకి వలన ఉపయోగం ఉంది, కోడి వలన ఉపయోగం ఉంది, చిలుక వలన ఉపయోగం ఉంది, పిచ్చుక వలన ఉపయోగం ఉంది, తూనీగా, కందిరీగా, వీటన్నిటి వలన ఉపయోగాలు ఉన్నాయి. ఏ ఉపయోగం లేనటువంటి ఏకైక జంతువు కుక్క. ఈ కుక్కకి అధిక ప్రాధాన్యం ఇచ్చి అదొక ఫ్యాషన్గా, అదొక ప్రిస్టేజ్గా దాన్ని తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకొని, లేకపోతే రోడ్డు మీద ఉంటేనేమో ఆహారం పెట్టుకుంటూ ఈ విధంగా చేయటం వలన చాలా ఇబ్బంది కలుగుతోంది అనేటువంటిది మాత్రం వాస్తవం. ఈ విధంగా మనం అందరూ గమనించండి. ప్రభుత్వ అధికారులు కూడా దానిపైన సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు చర్యలు తీసుకోవాలి. చంటి పిల్లల్ని, చిన్న పిల్లల్ని, మన పిల్లల్ని మనం రక్షించుకోవాలి. పిల్లలే కాదు, పెద్దవాళ్ళను కూడా పట్టి పీకుతున్నాయి. వాటి నుంచి మనం ఏ విధంగా రక్షించుకోవాలో ప్రభుత్వ అధికారులు కూడా వారి యొక్క కృషి వాళ్ళు చెయ్యాలి. మన జాగ్రత్తలో మనం ఉండాలి. ఈ నాలుగు మాటలు విన్నందుకు SHO APTV YouTube channel ప్రేక్షకులకు ధన్యవాదాలు.